Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చటను వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఎసుంటి పంటలేయాలా, పంటలల్లా ఎసుంటి పద్ధతులు పాటించాలా అని నిపుణులు, శాస్త్రవేత్తలు అందించే సలహాలను, సూచనలను ముచ్చట రూపంలో వినిపించే కార్యక్రమం. ఇయ్యల్ల వేసవి నువ్వు పంట సాగులో అధిక దిగుబడికి మెలకువలు ఈ అంశం గురించి వ్యవసాయ నిపుణురాలు శ్రీజతో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన పత్తి, శనగ, గోధుమ సాగులో అనుభవాల గురించి bajarhathnoor మండలం rampur గ్రామానికి చెందిన కోవ వినాయక్ రావుతో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చటను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ఇరవై ఏడు శాతంగా ఉంది. గాలి వేగం గంటకు ఐదు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే క్వింటాలుకు ప్రైవేటు వారి ధర ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. రైతులు వేసవి పంటలుగా రకరకాల పంటలను పండిస్తారు. అందులో నువ్వు పంట ఒకటి. నువ్వు పంట సాగులో రైతులకు సరైన అవగాహన ఉంటే అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వేసవి నువ్వు పంట సాగులో అధిక దిగుబడికి మెలకువలు ఈ అంశం గురించి వ్యవసాయ నిపుణురాలు శ్రీజతో కేలేని పెట్టిన ముచ్చట విందాం.
వేసవి కాలంలో సాగు చేసే ప్రధానమైన నూనె గింజ పంటల్లో నువ్వు ఒకటి. మరి ఈ నువ్వు పంట సాగు చేస్తున్నప్పుడు అధిక దిగుబడులు సాధించాలంటే సాగులో ఎలాంటి మెళకువలు పాటించాలి అన్న దాని గురించి చెప్పేందుకు ఇవాళ వ్యవసాయ నిపుణురాలు Sreeja ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం Sreeja గారు.
నమస్తే అండి.
ముందుగా ఈ ఎండాకాలంకు అనువైన నూనె గింజ పంటలు ఏమున్నాయి, వాటి గురించి చెప్పు.
వేసవి కాలంలో మనం చూసుకున్నట్లయితే ఆ కాలంలో సాగు చేయడానికి అనుకూలమైన నూనె గింజల పంటల్లో మనం ప్రధానమైనది నువ్వు సాగండి. తక్కువ పెట్టుబడి మరియు కాలపరిమితి స్వల్ప కాల పరిమితి. రెండవ పంటగా వేసవి కాలంలో ఈ నువ్వు పంట అనేది మనం సాగు చేసుకోవచ్చు. అన్ని రకాల నేలల్లో ఈ పంట అనేది మనకి అనుకూలంగా ఉంటుందండి.
ఉమ్.
ఎక్కువ ప్రాధాన్యం మరియు మంచి మార్కెట్ ధర లభించడం వలన రైతులకు ఈ పంటను వేసవి కాలంలో సాగు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. సో వేసవిలో నల్లగింజ రకాల కన్నా తెల్లగింజ రకాలకు మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది.
ఉమ్.
అంతేకాకుండా మనం ఖరీఫ్ మరియు రబీలో పండించిన దానికన్నా ఈ వేసవిలో అరతడి పంటగా సాగు చేసినప్పుడు మనకి చీడపీడల బెడద తక్కువగా అనేది గమనించుకోవచ్చు. మరియు నాణ్యమైన విత్తనం మరియు అధిక దిగుబడులు కూడా సాధించుకునే అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ నువ్వు పంటకు ఎసుంటి నేలలు అనుకూలంగా ఉంటాయి? మరి ఈ విత్తనం, విత్తన మోతాదు, విత్తన శుద్ధి అవసరమైతే విత్తన శుద్ధి ఎట్లా చేయాలి, దాని గురించి చెప్పండి.
ఇప్పుడు నువ్వు పంట సాగుకి మనము నేల ఎంపిక చూసుకున్నట్లయితే మురుగునీరు నిలవని తేలికపాటి నేలలైతే ఈ నువ్వు సాగుకు అనేవి అనుకూలంగా ఉంటాయండి. దుక్కిని బాగా చదును చేసి పొడి దుక్కి ఉండేలా చూసుకున్నట్లయితే మనకు ఈ విత్తనాలు అనేవి బాగా మొలకెత్తే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇది విత్తన శుద్ధి వచ్చేసరికి ఎకరాకి మనకి రెండు కిలోల విత్తనం అనేది అవసరం ఉంటుందండి.
ఉమ్.
ఈ రెండు కిలోల విత్తనానికి కనీసం మనకి ఏడు నుంచి పది కిలోల సన్నని పొడి ఇసుక కలిపి ఎకరము పొలంలో మనము చల్లుకోవాలి, లేదా వరుసల్లో విత్తుకోవచ్చండి.
ఉమ్.
మరియు విత్తన శుద్ధి కోసం అయితే మనం ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల థైరమ్ లేదా మ్యాంకోజెబ్ లేదా రెండు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ సెవెంటీ డబ్ల్యూఎస్ కలిపి శుద్ధి చేసుకోవాలి విత్తనాలని.
యా. ఉమ్.
మొదటగా తెగుళ్ళ మందుతో విత్తన శుద్ధి చేసి దాని తర్వాత మనం పురుగు మందుతో అనేది విత్తన శుద్ధి చేసుకోవాలి.
అయితే ఇప్పుడు సాధారణంగా ఏ పంట తీసుకున్నా దాని దిగుబడిని ప్రభావితం చేసే అంశాల్లో ప్రధానమైనవి రెండు. ఒకటి వాతావరణం అయితే రెండవది సాగు పద్ధతులు అంటే యాజమాన్య పద్ధతులు. సరే, వాతావరణం మన చేతిలో ఉండదు, ఈ యాజమాన్య పద్ధతులు అంటే మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ నువ్వు పంట విషయానికి వస్తే ఈ నువ్వు పంటలో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు అంటే మేలైన యాజమాన్య పద్ధతులు ఏమున్నాయి, ఆ పద్ధతుల్ని ఎట్లా పాటించాలి, వాటి గురించి చెప్తారా?
యాజమాన్య పద్ధతులలో మనం మేజర్గా చూసుకునేది ఎరువులండి.
ఉమ్.
దాంట్లో ఆఖరి దుక్కులో ఒక ఎకరానికి నాలుగు టన్నుల పశువుల ఎరువు లేదా ఒక టన్ను వర్మి కంపోస్ట్ లేదా ఒక టన్ను గొర్రెల ఎరువును వేసి మనం కలియదున్నుకోవాలి.
ఉమ్.
ఇలా సేంద్రియ పద్ధతిలో ఎరువులను వాడటం వలన మనకు అధిక దిగుబడులు అనేవి సాధించుకోవచ్చండి.
ఉమ్.
దుక్కిలో ఎకరానికి పన్నెండు కిలోల నైట్రోజన్, ఎనిమిది కిలోల ఫాస్ఫరస్ మరియు పొటాష్నిచ్చే ఎరువులు అనేవి వేసుకోవాలి. ఫాస్ఫరస్ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కనుక వేసినట్లయితే మనకు కాల్షియం మరియు గంధకం మూలంగా గింజ నాణ్యత అనేది పెరుగుతూ ఉంటుంది.
ఉమ్.
అదేవిధంగా నాణ్యతనే కాకుండా నూనె శాతంతో పాటు దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
ఉమ్.
సో వేసవిలో విత్తిన ముప్పై రోజులకు మొదట కలుపు తీసి మొక్కలు పల్చగా చేసిన తర్వాత నీటి తడి అనేది మనం పెట్టుకోవాలండి.
ఉమ్.
ఈ నీటి తడి పెట్టుకొని ఎకరానికి ఇరవై ఐదు కిలోల యూరియా మరియు పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను కలుపుకొని మొక్కల మొదళ్ళలో వేసుకోవాలి. ఎరువుల విషయానికి వచ్చినట్లయితే ఇదండి. నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే విత్తిన వెంటనే మొదటి నీటి తడి ఇవ్వాలి.
యా.
అది లేని పరిస్థితులలో మనకి మొలక శాతం అనేది దెబ్బతింటుంది. సో పూత దశ, కాయ అభివృద్ధి మరియు గింజ కట్టు దశల్లో తడులు అనేవి మనం ఇచ్చుకోవాలి. విత్తిన తర్వాత ముప్పై ఐదు నుంచి నలభై రోజుల మధ్యలో లేదా అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల వరకు ఎలాంటి నీటి ఎద్దడి లేకుండా మనం చూసుకున్నట్లయితే మనకి దిగుబడి కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ నువ్వులో ప్రధానమైన సమస్య కలుపు అనుకోండి. కలుపు నివారణకు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్తారా?
మనకి ఏ పంటకి చూసుకున్నా కలుపు సమస్య అనేది ఎదురవుతుంది.
సరే. హ్మ్.
సో కలుపు లేకుండా చూసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మనకి దిగుబడి అనేది మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో కలుపు నివారణలో చూసుకున్నట్లయితే విత్తిన నలభై ఎనిమిది గంటల్లోపు తడి నేలపై ఐదు ఎంఎల్ అలాక్లోర్ ఫిఫ్టీ పర్సెంట్ లేదా ఆరు నుంచి ఏడు మిల్లీలీటర్ల పెండామిథలైన్ థర్టీ పర్సెంట్ లీటర్ నీటికి కలిపి మనం ఎకరానికి రెండు వందల లీటర్ల మందు అనేది పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
విత్తిన ఇరవై రోజులకి అదనపు మొక్కలను తొలగించి మనం పల్చగా చేసుకుంటాం కదా, అలా చేయాలి.
హ్మ్.
సో మొక్కలు ఒత్తుగా ఉన్నట్లయితే ఉన్న మొక్కల కొమ్మలు మరియు ఆకులు మాత్రమే ఏర్పడి పూత మరియు కాత ఎక్కువగా రాక దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
సో విత్తిన ముప్పై రోజుల వరకు కలుపు లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ కలుపు మొక్కలు అనేవి ఎక్కువగా ఉండకుండా దిగుబడి మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఈ పంట దిగుబడులను ప్రభావితం చేసే అంశాల్లో మరొకటి చీడపీడలు. ఇప్పుడు కొన్ని పంటలకు కొన్ని రకాల ప్రత్యేకమైన పురుగులు ప్రధాన శత్రువులుగా మారినాయి. ఉదాహరణకు చెప్పుకుంటే పత్తిలో గులాబీ రంగు పురుగు, మక్కలో కత్తెర పురుగు ఇట్లా ఉన్నాయి. అయితే ఈ నువ్వు పంట విషయానికి వస్తే దీంట్లో ఆశించే ప్రత్యేకమైన చీడపీడలు ఏమైనా ఉన్నాయా? లేదా సాధారణంగా ఇతర పంటల మాదిరిగానే ఈ పంటలపై కూడా దాడి చేసి నష్టాన్ని కలిగించే అవకాశం ఉందా? అయితే ఎట్లాంటి చీడపీడలు ఆశించే అవకాశం ఉన్నది? వాటిని నివారించాలంటే ఎసుంటి పద్ధతులు ఆచరించాలా?
మనకి నువ్వు పంటలో ఎక్కువగా చూసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు రకాల పురుగులు అనేవి ఎక్కువగా మనకి కీడు చేసే అవకాశం ఉంటుందండి.
హ్మ్.
సో ఈ వేసవి నువ్వు పంటను చీడపీడలు మొలకెత్తిన దశ నుండి గింజ కట్టే దశ వరకు ఆశించి పంటకు మనకి పూర్తిగా నష్టం కలుగజేస్తాయి.
హ్మ్. హ్మ్.
సో అందువలన రైతులు నువ్వు పంటను ఆశించే చీడపీడల గురించి తెలుసుకొని వాటి గురించి అవగాహన ఏర్పరచుకొని సరైన సమయంలో సస్యరక్షణ చర్యలు కనుక చేపట్టినట్లయితే అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుందండి.
హ్మ్.
సో దీంట్లో మేజర్గా నువ్వు పంటలో చూసుకున్నట్లయితే మనకి రసం పీల్చే పురుగులండి.
హ్మ్.
ఈ రసం పీల్చే పురుగులలో మనకి తామర పురుగులు, పేనుబంక మరియు తెల్ల నల్లి ఇలాంటివి ఉంటాయండి.
హ్మ్.
సో తామర పురుగులు మరియు పచ్చదోమ విత్తిన పది రోజుల నుండి పంటను ఆశిస్తాయి.
హ్మ్.
ఈ పురుగు ఆకు అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చడం వలన ఆకులన్నీ రాలిపోయి తర్వాత ఎండిపోతాయండి.
హ్మ్.
తెల్లనల్లి పురుగులు అనేవి ఆశిస్తే ఆకులు మనకి ముదురు ఆకుపచ్చ రంగు మారి ముడుచుకొని దోనె ఆకారంగా మారి పాలిపోతాయి. సో ప్రధానంగా వేసవి నువ్వు పంటలో పేనుబంక వృద్ధి అనేది అధికంగా ఉంటుంది. సో వీటి నివారణకి మనం ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్లు మోనోక్రోటోఫాస్ లేదా ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ అనేది చేసుకోవాలండి. తెల్ల నల్లి నివారణకు ఐదు మిల్లీలీటర్ డైకోఫాల్ లేదా రెండు మిల్లీలీటర్ డైమిథోయేట్ లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ పురుగుని నివారించుకోవచ్చండి. మేజర్గా నెక్స్ట్ది చూసుకున్నట్లయితే బీహారీ గొంగళి పురుగులు అనేవి. ఈ పైరు విత్తిన ఇరవై రోజుల నుండి ఆఖరి దశ వరకు అనేది ఈ పురుగు అనేది ఆశిస్తూ ఉంటుంది. సో పైర లేత దశలో చిన్న గొంగళి పురుగులు గుంపులు గుంపులుగా చేరి ఆకులని మొత్తంగా తినేసి జల్లెడ ఆకులుగా మారుస్తాయి. సో బాగా ఎదిగిన గొంగళి పురుగులు ఒక మొక్క నుండి ఇతర మొక్కల వలన వెళ్ళి పంటకు అనేది ఎక్కువగా నష్టం కలుగజేస్తాయి. సో దీని నివారణకు చూసుకున్నట్లయితే మనం క్లోరోఫైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు ఒక గ్రామ్ థయోడికార్బ్ లేదా ఒకటి పాయింట్ గ్రామ్ ఎసిఫేట్ పిచికారీ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ పురుగు చూసుకున్నట్లయితే పిండి పురుగు లేదా పిండి నల్లి పురుగులు అంటారు. ఈ మధ్యకాలంలో పిండి పురుగు యొక్క పిల్ల మరియు తల్లి పురుగులు కొమ్మలు, కాండం మరియు మొగ్గల నుండి రసాన్ని పీల్చడం వల్ల మొక్క వాడిపోయి ఎండిపోతుందండి. సో దీని నివారణకు ఆశించిన మొక్కలను పీకి నాశనం చేసుకోవాలి. నెక్స్ట్ ఒక లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల ప్రొఫెనోఫాస్ లేదా ఒకటి పాయింట్ ఐదు గ్రాముల ఎసిఫేట్ కలిపి పిచికారీ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ వేసవి నువ్వు పంట సాగుకు సంబంధించి అధిక దిగుబడులు సాధించడానికి ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి? తర్వాత నువ్వు పంటకు సంబంధించి విత్తనం గురించి, విత్తన శుద్ధి గురించి చెప్పినగా మంచి దిగుబడులు సాధించడానికి రైతులు ఇంకా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా ఉంటుందో చెప్తారా?
ఇప్పుడు మనకి మేజర్గా చూసుకున్నట్లయితే తెగుళ్ళు కూడా ఆశించే అవకాశం ఉంటుంది కాబట్టి సో తెగుళ్ళలో మనము బూడిద తెగుళ్ళు చూసుకున్నట్లయితే శాకీయ దశ నుండి కాయలు గింజ కట్టే దశ వరకు తీవ్రంగా ఆశిస్తాయి. మరియు వేరు మరియు కాండం కుళ్ళు తెగుళ్ళు ఉంటాయి. ఇవి తెగుళ్ళు సోకిన మొక్కలు ఆకులు పసుపు వర్ణానికి మారి తర్వాత దశలలో ఆకులు ముడుచుకొని రాలిపోతూ ఉంటాయి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే వెర్రి తెగుళ్ళు. తెగుళ్ళు సోకిన మొక్కలు ఆకులు చిన్నవై పువ్వుల్లోని భాగాలని చిన్న ఆకులుగా మారిపోయి కాయలు ఏర్పడవు దాంట్లో. సో మొక్కలు ఎదుగుదల తగ్గి పైభాగంలో చిన్న చిన్న ఆకులు గుబురుగా ఏర్పడి వెర్రితల మాదిరిగా కనిపించవచ్చు. సో వీటికి మనం యాజమాన్యం పద్ధతులు చూసుకున్నట్లయితే చందన మరియు హిమ రకాలు కొంతవరకు తట్టుకుంటాయి ఇవి. సో పచ్చదోమ నివారణకు ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల ఎసిఫేట్ లేదా రెండు మిల్లీలీటర్లు డైమిథోయేట్ లేదా ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్లు మోనోక్రోటోఫాస్ కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మనకి పంట కోత సమయంలో కూడా ఆకులు రాలటం ప్రారంభమైనప్పుడు కాయలు మనకి డెబ్బై ఐదు శాతం పసుపు రంగుకు మారిన తర్వాత కోయాలి. ఈ విధంగా కోసిన తర్వాత మొక్కలను టార్పలిన్ పై తలక్రిందులుగా నిలబెట్టి వారం రోజుల పాటు ఎండబెట్టుకోవాలి.
ఇవన్నీ తెగుళ్ళు రాకుండా చూసుకోవడం మరియు ఈ పంట కోత తర్వాత తీసుకునే జాగ్రత్తలు కానీ, నిల్వ చేసే సమయంలో తీసుకునే జాగ్రత్తలు కానీ పాటించినట్లయితే మనకి అధిక దిగుబడులు అనేది వచ్చే అవకాశం ఉంటుందండి.
చాలా సంతోషం Sreeja గారు. ముఖ్యంగా ఈ వేసవి నువ్వు పంటకు సంబంధించి అధిక దిగుబడులు సాధించాలంటే రైతులు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎలాంటి మెళకువలు పాటించాలనే దాని గురించి వివరంగా చెప్పిండ్రు. మరి ఎవరైతే రైతులు ఈ నువ్వు పంటను సాగు చేస్తున్నారో వేసవి పంట కింద, మరి వాళ్ళు ఈ సాగు మెళకువలు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you.
ఇప్పటిదాకా మీరు వేసవి నువ్వు పంట సాగులో అధిక దిగుబడికి మెలకువలు ఈ అంశం గురించి వ్యవసాయ నిపుణురాలు Sreeja తో కేలేని పెట్టిన ముచ్చట విన్నారు. ఇది Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరింటారు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. రైతు అంతరంగం, రైతులు సాధించిన విజయాలు, వారి అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన పత్తి, శనగ, గోధుమ సాగులో అనుభవాల గురించి bajarhathnoor మండలం rampur గ్రామానికి చెందిన కోవ వినాయకరావుతో పి అశోక్ పెట్టిన ముచ్చట విందాం.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో మనతో మాట్లాడడానికి bajarhathnoor మండలం rampur గ్రామానికి చెందినటువంటి కోవ వినాయకరావు గారు ఉన్నారు. మరి వారు పత్తి, శనగ, గోధుమను సాగు చేస్తున్నారు. మరి ఈ పంటల్లో వారి అనుభవాలు ఎట్లున్నాయో వారి మాటల్లోనే విందాం. నమస్కారం వినాయకరావు గారు.
నమస్కారం.
ముందుగా చెప్పండి వినాయకరావు గారు, మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
బరకం భూమి ఉంటుంది సార్.
ఎన్ని ఎకరాలు ఉన్నది మొత్తం?
ఎనిమిది ఉంటుంది సార్ మనకు.
ఎనిమిది ఉంటుంది. దానికి నీళ్ళ సదుపాయం ఎట్లా ఉన్నది?
నీళ్ళ వర్షాధారమే సార్.
వర్షాధారం. మరి ఈ గోధుమని ఇంకా శనగని సాగు చేస్తున్నారు కదా, దానికోసం నీళ్ళని ఎట్లా చేస్తారు మరి?
అది కొద్దిగా మనకు అక్కడ ఉంటుంది సార్ ఒకటి చెరువు, అంటే చెరువు ఉంటుంది.
చెరువు ఉంటుంది.
చెరువు ఇట్లా వాటర్ ఇది నుండి నల్లలు కదా అవి ఉంటాయి సార్ అవి. దాంట్లోని ఇప్పుడు అయిపోయింది నీళ్ళు, దానికి వస్తలేదు నీళ్ళు, వస్తలేదు నీళ్ళు, వస్తలేదు.
వస్తలేదు. ఈ పంటలు ఇప్పుడు మీ చేతికి వచ్చినాయా, ఇంకా రావాల్సిందా?
రావాల్సింది సార్, ఇంక రాలే.
ముందుగా పత్తి గురించి చెప్పుండ్రి. మరి పత్తి పోయిన ఈ ఆనాకాలంలో ఎన్ని ఎకరాలు సాగు చేసిండ్రు?
ఎనిమిది ఎకరాలు సార్,
ఎనిమిది ఎకరాలు. మొత్తం ఎంత వేస్తున్నారు మీరు వ్యవసాయం?
ఎనిమిది చేస్తున్నాం సార్. కొద్దిగా వేరే వేరే పంటలు ఉంటాయి దాంట్లో.
ఆహా. పత్తి చూసుకుంటే ఎంత ఉంటుంది?
పత్తి నాలుగు ఎకరాలు ఉంటుంది.
ఎంత వెళ్ళింది మీకు నాలుగు ఎకరాలు?
అది యాభై దాకా వచ్చింది సార్.
యాభై.
యాభై.
మంచిగానే వచ్చింది కదా మరి మీకు, అంటే పన్నెండున్నర దాకా పడ్డది. ఎట్లా చేసిండ్రు దానికి? పత్తి ఏం రకం పెట్టుకున్నారు?
బీటీ అని పెట్టినాం మేము, బీటీ పెట్టినాం, అది ఒకటేసారి అయిపోతుంది.
బీటీ పెట్టిండ్రు. పత్తి మరి ఎట్లా, దానికి పురుగులు కానీ రోగాలు కానీ వచ్చినాయి ఈ సంవత్సరం?
వచ్చినాయి, బాగా రోగాలు వచ్చినాయి.
ఎట్లా తగ్గించుకున్నారు?
మందులు మందులే వాడినాం.
ఎట్లా మందులు మీరే కొడుతుంటారా, లేకుంటే వ్యవసాయ అధికారులు కానీ వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ అడుగుతుంటారా?
లేదు, వాళ్ళకి అడుగుతాం, వాళ్ళకు కూడా వాళ్ళు కూడా చెప్తారు, కానీ మనము కొనుక్కోవాలి ఇక అవి. వాళ్ళు కూడా చెప్తారు, మనము కూడా కొనుక్కుంటాం అది.
మరి చాలా ప్రాంతాల్లో తక్కువ వెళ్ళింది, కొందరికి ఐదు ఆరే పడ్డది అన్నారు, కానీ మీకు మాత్రం పన్నెండు దాకా పడ్డది. ఎట్లా ఏమేం చేసిండ్రు మరి దానికోసం?
కానీ దానికి వర్మి సార్ ఉంటాయి ఆవులు కదా, ఆవులు పెడేసినాం దానికి.
ఎప్పుడెప్పుడు వేసిండ్రు?
సంవత్సరానికి ఇస్తాం మేము, సంవత్సరానికి ఇస్తాం.
ఎన్ని ఆవులు ఉన్నాయి మీకు?
మన దగ్గర లేవు కానీ మనం కొనుక్కుంటాం సార్.
ఆ, కొనుక్కుంటాము, ఆ, కొనుక్కొని ఇస్తాం.
కొనుక్కొని వేస్తారు.
లేక ఉన్నాయి మన దగ్గర కానీ తక్కువ ఉంటాయి, కానీ సరిపోదు, కొనుక్కొని ఇస్తాం.
సరిపోదు అది.
దాంతో వర్మి కూడా ఇది చేస్తారు అన్నట్టు
ఆహా, కాంపోస్ట్ ఎరువు, ఈ సేంద్రియ ఎరువు వేయడం వల్లనే ఎక్కువ వచ్చింది అంటారు.
ఎక్కువ వచ్చింది దాంతో.
మరి ఈ సంవత్సరం ఈ పత్తి పంటలో చూసుకున్నట్లయితే పత్తి ఏరడానికి కూలీల కొరత అనేది ఉండే, మరి మీకు కూలీల కొరత ఉండేనా లేకుంటే కూలీలు దొరికిందా?
ఇంటి వాళ్ళు ఏరుతారు మనకు, ఇంటి వాళ్ళు ఏరుతారు.
ఇంటి వాళ్ళే. మొత్తం ఎందరు మంది పని చేస్తారు మీ చేనులో?
అయినా మా చేనులో నలుగురు ముగ్గురు ఉంటారు, మా వాళ్ళే ఉంటారు.
మీ వాళ్ళే.
వస్తారు, వేరే వాళ్ళు కూడా వస్తారు, పక్క వాళ్ళు వాళ్ళు కూడా ఏరుతారు. మా ఇంట్లో అయితే ముగ్గురు ఉంటారు కంపల్సరీ, మళ్ళీ వేరే వాళ్ళు కూడా వస్తారు.
ఎవరెవరు? మీ భార్య.
ఉమ్, కొందరు ఉంటారు దగ్గర వాళ్ళు ఉంటారు కదా. ఆ, ఇంట్లో మేము మన కుటుంబం పెద్ద కుటుంబం, తొమ్మిది మంది ఉంటారు మన తొమ్మిది మంది
కాబట్టి ఇంట్లో చేసుకోవచ్చు ఈ పనులన్నీ.
ఆ, తొమ్మిది మంది ఉంటారు మా ఇంట్లో. రాంపూర్లో పెద్ద కుటుంబం మనది, ఎవరికి లేదు.
ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉంటే వ్యవసాయం ఈజీగా చేసుకోవచ్చు అంటారు.
ఆ, ఆ, చేసుకోవచ్చు కదా, పని చేయాలా, చేసుకోవాలా,
చేసుకోవచ్చా? <laughs> ఉంటే ఎక్కువ మంది ఉండే కాదు పని చేయాలంటారు.
పని చేయాలా.
మరి పత్తి పంటలో మీరు ఆనందంగానే ఉన్నారు ఈ సంవత్సరం?
ఆ,
పత్తి పంటలో మీకు మంచిగానే వెళ్ళిందని అనుకోవచ్చా?
అనుకోవచ్చు. ఇక కొందరికి వెళ్ళలే, మనం అంటాము కొందరికి వెళ్ళలే, ఆ, ఉం, కొందరికి వెళ్ళలే, కొందరు లాసులు ఉన్నారు.
కొందరికి వెళ్ళలే కానీ మీకు మాత్రం వెళ్ళింది.
ఈ వర్షాధారంతోనే చేస్తారు కొందరు. ఇక వాటర్ ఉంటేనేమో, బోర్ ఉంటేనేమో వాళ్ళు ఎక్కువ అవుతుంది, వర్షాధారంతో కొందరికి తక్కువ వస్తుంది. మొన్న కూడా వాటర్ లేదు కానీ ఒక ఒర్రె ఉన్నది ఇట్లా, ఆ ఒర్రె నుంచి మనం వాటర్ ఇచ్చి మాకు వచ్చింది, లేకపోతే మనకు కూడా అంత రాదు.
పత్తి పంటలో చూసుకున్నట్లయితే వినాయకరావు గారికి మంచిగా లాభం వచ్చింది, దిగుబడి వచ్చింది. అయితే ఇంకా రెండు పంటల్ని కూడా వారు సాగు చేస్తున్నారు, శనగ, గోధుమ. ఆ పంటల గురించి మాట్లాడదాం. శనగ ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
శనగ కొద్దిగా వేసినాం సార్, కొద్దిగా ఒక ఎకరం ఉంటుంది శనగ.
ఇప్పుడు ఆ పంట ఎట్లా ఉన్నది, ఏ దశలో ఉన్నది ఆ పంట?
ఇక్కడ ఉన్నది కదా సార్ సేమ్.
మంచిగా ఖాతాకు వచ్చిందిగా. ఎన్ని రోజులు అయితే కోతకు వస్తుంది?
ఈ కోసుడు వచ్చింది సార్, ఇప్పుడు కోసుడు వచ్చింది.
ఇప్పుడు కోసులు వచ్చింది. ఇది ఎప్పుడు పెట్టుకున్నారు?
ఇది ఫస్ట్ పెట్టాం సార్, డిసెంబర్లో వేసాను.
ఈ పంట మంచిగా అనుకున్నంత వెళ్తుందా మరి?
దీనికి దీనికి ఏం చెప్పలేము సార్, దీనికి వెళ్తుంది కానీ దీనికి ఏం చెప్పలేము. దీనికి కూడా వాటర్ ఉండాలి కొద్దిగా, వాటర్ ఉంటే ఏం కాదు.
మరి ఎట్లా మొలిపిచ్చిండ్రు మీరు? ఎన్ని తడులు ఇచ్చిండ్రు ఇప్పటి వరకు దానికి?
దానికి మూడు నాలుగు ఇచ్చినాం దీనికి.
కొందరు ఏం చేస్తారంటే ఈ శనగని పచ్చిదే అమ్మేస్తుంటారు, కొందరు శనగలు అయినాక శనగలు అమ్ముతారు. మీరు ఎట్లా అమ్ముతున్నారు? అంటే పచ్చిది అమ్ముతారా శనగల?
ఏ శనగలే అమ్ముతాం, పచ్చిగా శనగ శనగలే శనగలు
పచ్చిది అమ్మరు, శనగలే అమ్ముతారు. ఎంత వెళ్తుంది ఒక ఎకరాలో మీకు ఎన్ని క్వింటాల వరకు వెళ్ళే అవకాశం ఉన్నది?
రెండు మూడు ఉండొచ్చు సార్ దానికి సార్. అంతే మంచిగా ఉంటే అది వెళ్తుంది కానీ ఒక రెండు మూడు
రెండు మూడు అయితే పక్కా వెళ్తుంది.
పక్క.
దానికి ఏమేం పని ఉంటుంది? ఏమన్నా ఖర్చు ఉంటుంది ఎక్కువ?
ఖర్చు దీనికి ఏముండదు సార్, దీనికి ఖర్చు ఏముండదు. మందు కొడతారు కొంత మందు, ఖర్చు దీనికి ఎక్కువ ఏముండదు. పత్తి లెక్క ఖర్చు దీనికి ఉండదు అసలు. పత్తికి బాగా మేనేజ్ చేయాలి, మొత్తం మందు గడ్డి మందు కొట్టాలి, అందు కొట్టాలి, దీనికి ఏముండదు. దీనికి ఒకసారి చేస్తే అయిపోతుంది.
అదేవిధంగా గోధుమ కూడా సాగు చేస్తున్నాం అన్నారు కదా, గోధుమ ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
గోధుమ ఉన్నది సార్, ఒక ఎకరం ఉంటుంది.
ఎంత ఎకరం
ఆల్రెడీ వచ్చేసింది గోధుమ.
వచ్చేసిందా? ఎన్ని క్వింటాలు వెళ్ళినాయి?
ఏ ఇంకా వెళ్ళే
అంటే కోతకు వచ్చింది అంటున్నారు.
చిన్న ఇప్పుడు కోయడానికి ముందే వేసినాం కదా, ఆల్రెడీ వచ్చినాయి.
ఎప్పుడు వేసిండ్రు అది?
అది దీపావళి తర్వాత వేసినాం.
అది ఎన్ని రోజుల పంట గోధుమ?
మూడు నెలలే అది.
మూడు నెలలు. దీనికి ఎట్లా పని ఉంటుంది? దీనికి ఏమేమి పని చేసిండ్రు గోధుమ పంటకు?
దానికి ఏం అవసరం లేదు సార్. దానికి దానికి మందు బిందు ఏం అవసరం ఉండదు. కానీ దానికి యూరియా డిఏపి వేయాలి దానికి.
ఎప్పుడెప్పుడు వేయాల్సి ఉంటుంది?
రెండు సార్లు వేయాలి సార్ దానికి.
ఎంత వయసు ఉన్నప్పుడు పంటకు?
అది కొద్దిగా ఇంత చిన్నప్పుడు వేయాలి సార్ దానికి. పదిహేను రోజులకు వేస్తే సరిపోతుంది. రెండు సార్లు వేస్తే.
ఎంత వెళ్ళే అవకాశం ఉంది మరి ఈ ఒక ఎకరంలో గోధుమ?
అది ఐడియా లేదు సార్. అది వెళ్ళిన తర్వాత అది ఉంటుంది. మనం ఈ సంవత్సరం కొత్తగా చేసినాము, ఈ సంవత్సరం చేసినాము దానికి గోధుమ. దానికి ఐడియా లేదు మనకు. కానీ మొదటిసారి.
మొదటి మొదటిసారి పండించడం. మరి వినాయకరావు గారు, మీరు ఎన్ని సంవత్సరాల వ్యవసాయం చేయబట్టి?
బాగా రోజులు అవుతున్నాయి. కానీ మీ మా దాంట్లో జీతగాళ్ళు ఉంటారు, వాళ్ళు చేస్తారు.
అంటే మీరు చూసుకున్నాడు మొత్తం ఎన్ని సంవత్సరాలు?
చూసుకున్నాడు చూసుకున్నాడు మీ వాటికి పోయి చేనులో పోయి వచ్చుడే.
అంటే మీరే చేపిస్తుంటారు కదా, ఈ పని చేయండి ఆ పని చేయండి అని.
వాళ్ళు చెప్తారు.
మరి వ్యవసాయంలో లాభం ఉన్నదంటారా?
లాభం లేకపోతే మొన్న చచ్చిపోవా?
అంటే వ్యవసాయంలో లాభం ఉన్నది.
ఉన్నది, లేకపోతే చచ్చిపోరా వీళ్ళందరూ?
ఎట్లా చేసుకుంటే ఇంకా లాభం సాధించవచ్చు అంటారు మరి?
రైతు కంపల్సరీ వ్యవసాయం చేసుకోవాలా, నీళ్ళు ఉండాలా, వాటర్ ఉండాలా. వాటర్ ఉంటేనే కరెక్టే. లేకపోతే వర్షాధారంతోనే కాదు సార్ అది. ఒక బోర్ వెల్స్ కానీ ఈ చెక్ డ్యాములు కానీ చెరువులు కానీ పక్కకుంటే అది సక్సెస్ ఉంటుంది. ఇప్పుడు అన్ని వాటర్లు పోయినాయి, మనకు లేవు.
నీటి సౌకర్యం ఉంటే మంచిగా చేసుకోవచ్చు అంటారు.
మంచిగా మంచిగా చేసుకోవచ్చు అన్ని చోట్ల ఉంటే.
ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ చెప్పుండ్రి.
Eight four double six eight zero six four five nine eight four double six eight zero six four five nine.
ఇంకోసారి. మంచిది వినాయకరావు గారు, మంచిగా వ్యవసాయం చేస్తూ మంచిగా లాభాలు సాధిస్తున్నారు. మీ కుటుంబం వారే ఎక్కువగా పనిచేస్తున్నారని కూడా చెప్పిండ్రు. మీరు సాగు చేస్తున్న ఈ పంటల అనుభవాల్ని మాతో పంచుకున్నారు. మరి మీరు ఏదైతే అనుకుంటున్నారో అంత దిగుబడి లాభాల్ని సాధించాలని మేము ఆశిస్తూ మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన పత్తి, శనగ, గోధుమ సాగులో అనుభవాల గురించి bajarhathnoor మండలం rampur గ్రామానికి చెందిన కోవ వినాయక్ రావుతో పి అశోక్ పెట్టిన ముచ్చట విన్నరు. రైతు అంతరంగం ప్రతి గురు, శని, సోమవారాల్లో ప్రసారమవుతుంది. ఇంతటితో ఇరటి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం సమాప్తం.
ఇల్లు వ్యవసం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి ఏడుంబావుకు ప్రసారమవుతుంది. మీరు విన్న ఈ కార్యక్రమం రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రేపు రాత్రి ఏడుంబావుకు కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. వేసవిలో కూరగాయల సాగులో చేపట్టవలసిన ముఖ్యమైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తారు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.